గౌరవనీయులు కామారెడ్డి జిల్లా superintendent of police Shri M Rajesh Chandra I P S గారి ఆదేశానుసారము మన ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలకు రావడం జరిగింది. మరి దీనిలో భాగంగా మరి చిన్నపిల్లలపై జరుగుతున్న నేరాలు, చిన్నతనంలోనే మోసాలు, మరి దాంతోపాటు ఈ అబ్బాయిలు చదువును పక్కకు పెట్టి వీడియో గేములని, సెల్ ఫోన్లని, సినిమాలని వాళ్ళు తప్పుడు దారి ఎలా పడతారో అదేవిధంగా చిన్నపిల్లలందరూ కూడా యువకులు అంటే యువకులు కాదు, ఇంకా వీళ్ళు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఏ విధంగా బండ్లు నడిపి యాక్సిడెంట్లకు గురవుతారు అనేది మరి మొన్ననే గౌరవనీయులు మన ఎస్పీ సారు, కలెక్టర్ గారు నిజాం సార్ సంస్థ వాళ్ళ వద్ద కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసిండ్రు. అవన్నీ ఏ విధంగా ఉంటాయో మేము అన్ని కూడా వివరించడానికి వచ్చినాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన హెడ్ మాస్టర్ మేడం అరుణ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుంది. Thank you madam, thank you very much.
పదే పదే గుర్తు చేస్తుంటాం సార్. ఖచ్చితంగా మిమ్మల్ని మేము గుర్తు పెట్టుకుంటాం అని మరి మా పాఠశాల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చంద్రుడికో నూలు పోగులాగా మీరు దయచేసి మా కదులుతూ ఉంటాయి మనలో. మరి ఇలాంటి మాటలు చెప్పినప్పుడు ఇవన్నిటికంటే ముఖ్యం గుండె కదిలింది నాకు. ఆ గుండెలో ఉన్నటువంటి మరి నిజాలు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు నిజంగా మీ అందరి నిజ జీవితాలు బాగుపడడానికి ఇవి తొలిమెట్టు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి పిల్లలు, మీరు మీ తల్లిదండ్రుల యొక్క మాటలు, అలాగే మేము గురువులుగా మేము చెప్పేటువంటి మాటలు విన్నట్టయితే నిజంగా వారికి చాలా దూరంగా ఉంటాం మనం.